ఇన్ జనరల్గా మీలాంటి వాళ్ళని ఇంటర్వ్యూ చేయడం అన్నా, మీ వాళ్ళ మీలాంటి వాళ్ళ దగ్గర నుంచి కంటెంట్ డ్రా చేయడం అన్నా కూడా కొంచెం లిటిల్ డిఫికల్ట్ థింగ్ సార్. ఎందుకంటే <laughs> కాదు కాదు కాదు.
అంటే పెద్ద మజా ఉండదు.
ఆ, మజా ఉంటుంది sir, but you are less talker కదా అసలు.
అవును, correct.
మాట్లాడడం తక్కువ. ఎప్పుడైనా కనిపిస్తే స్టూడియోలో సార్ హలో సార్ అని అనడం తప్పితే, ఇప్పుడు నాగేశ్వర గారు, నాగార్జున గారు వాళ్ళతో ఉన్నంత ఇంటరాక్షన్ మీతో ఉండదు. ఎందుకంటే మీరు you're very very less communicator.
I'm not a public person, అందుకనే ఉండదు.
ఉండదు.
ఒక్కొక్కరికి ఒక్కొక్క టైప్ ఆఫ్ క్యారెక్టర్ ఉంటుంది కదా, లేకపోతే నేనే సినిమాల్లోకి వెళ్ళేవాడిని.
Exactly sir. <laughs> అది అది ఎప్పుడు అందరికీ మిలియన్ డాలర్ క్వశ్చన్ సార్. అయితే ఇన్ జనరల్గా మీరు ఇంత అంటే సినిమాలు, స్టూడియో వ్యవహారాలు, లేకపోతే డిస్ట్రిబ్యూషన్స్, ఇన్ని యాక్టివిటీస్లో మీరు ఉంటూ కూడా ఎక్కడ చాలా అన్అస్యూమింగ్గా ఎవరికి కనిపించకుండా పెద్ద ఏది పట్టించుకోకుండా అలా ఎలా ఉండగలిగారు సార్ ఇన్నాళ్ళు? మీ నేచర్?
అంటే that's the nature, మీరు అన్నట్టు. It's nature of a person. కొంతమంది ప్రొడ్యూసర్స్ పోస్టర్స్ మీద వాళ్ళ ఫోటోగ్రఫీ ఎంచుకుంటారు.
అవును.
స్పీచ్లు ఇష్టం, మైక్ అంటే చాలా ఇష్టం. బట్ సినిమా సినిమా అనేది ఎవరి గురించి అండి?
ఆడియన్స్.
మీడియా గురి ఎవరి గురించి? ఆడియన్స్, దాంట్లో యాక్ట్ చేసిన పబ్లిక్ ఫేసెస్ ఉంటాయి. So it's not about people behind the scene కదా. మేము we use to, ఇప్పుడు అన్నపూర్ణ స్టూడియోస్ వాజ్ ఎప్పటి నుంచో నైన్టీన్ సెవెంటీ ఫైవ్ నుంచి స్టార్ట్ అయింది.
అవును.
నేను సెవెంటీ ఎయిట్లో చదువుకుని ఇక్కడికి వచ్చిన తర్వాత I started looking into the activities of the film of Annapurna Studios.
Studio studios.
So అప్పుడు నాన్నగారు వాజ్ ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ యాక్టర్, ఆయన పీక్ చూసేశారు. సో అన్నపూర్ణ స్టూడియోస్ రన్ చేయటం was a very difficult thing at that time. ఎంచేతంటే ఇక్కడ నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ఏ ఎన్ని సినిమాలు ఉండేవి? మహా అయితే నాన్నగారు ఒక ఐదు సినిమాలు చేసేవారేమో మ్యాక్సిమం, ఆరు ఆరు అవి వాళ్ళ ప్రొడ్యూసర్స్ ఇక్కడ తీసేవారు.
Max max.
ఇక మిగతా ఏమి ఉండేవి కాదు. So it was a busy difficult time for Annapurna Studios, not busy difficult time, financially difficult time. So దానివల్ల కొన్ని సంవత్సరాల తర్వాత సినిమాల్లో దిగవలసిన అవసరం వచ్చింది. నాన్నగారు మానుకున్నారు కాబట్టి సినిమాలు తీయటం సినిమాలు తీయటమే అన్నపూర్ణ స్టూడియో సపోర్ట్ చేస్తానికి ఆయన తీశారు.
అవును.
ఆయన మూమెంట్ ఆఫ్ ఫ్రస్ట్రేషన్లో మానేశారు సినిమాలు తీయటం.
అవునండి.
ఆ, దాని తర్వాత ఒక సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత మరి ఆ లాసెస్ భరిస్తానికి ఆయన సంపాదించి తీసుకొచ్చి పెట్టాల్సిందే తప్ప దానికి ఏం గతి లేదు కదండి.
అవును, ఇంకో వే అవుట్ లేదు దానికి.
లే లేదు. అప్పటికే లోన్స్ తీసుకుని అవన్నీ ఓవర్ డ్యూ అయ్యి, సో మేము నేను డిసైడ్ చేశాను అప్పుడు that we should may get into film making. మాకు పెద్ద తెలవని కూడా తెలియదు how to make films.
<chuckles>
Film ఇండస్ట్రీలో ఉన్నా ఎప్పుడూ దూరంగానే ఉన్నాం.
అవునండి.
ఉమ్, చిన్నప్పటి నుంచి సెటిల్కి వెళ్ళటం, లేకపోతే దాని గురించి నేర్చుకోవటం, దాని గురించి అదే మా వరల్డ్ ప్రపంచం అవ్వటం ఉమ్, కాదు మాకు. మాకు వేరే world, even me and Nagarjuna. So అది అవసరం బట్టి సినిమా ఇండస్ట్రీలోకి దిగాం.
ఉమ్,
So my purpose was only that. నా ఫీలింగ్ ఏంటంటే actors, they are the public figures. వాళ్ళకి ఇంటరాక్షన్ కావాలి, వాళ్ళకి పబ్లిసిటీ కావాలి, వాళ్ళకి మీడియాతో ఇంటరాక్షన్ కావాలి ఆ, అని మా
వాళ్ళ పోస్టర్స్ మీద క- కనిపిస్తే సినిమాకి వెళ్ళిపోతుంది.
సినిమాకి ఇంట్రెస్ట్ వాళ్ళే కదండి లాగే.
వాళ్ళే, ఎలిమెంట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వాళ్ళే కదా.
కాకపోతే కొంత మ- రెండు మూడు సినిమాలు ఒక సంస్థ తీసి హిట్ అయితే ఈ సంస్థ నుంచి మంచి సినిమాలు వస్తాయి అని చెప్పి నమ్మకంతో, లేకపోతే ఈ డైరెక్టర్ నుంచి మంచి సినిమాలు వస్తాయి, ఈ యాక్టర్, అట్టగే ఉంటుంది. కానీ బట్ మా ప్రమేయం తక్కువ.
అంటే ఇన్ జనరల్గా ఈ ప్రేమాభిషేకం సినిమా ముందు మీరు ఇందాక అన్నట్టుగా స్టూడియో వాజ్ చాలా ట్రబుల్స్లో ఉంది, మెయింటెనెన్స్ చేయడం కష్టం, అండ్ స్టూడియోని కూడా ఒక టైంలో క్లోజ్ చేద్దామని అనుకున్నారు అక్కినేని నాగేశ్వరరావు అని అప్పట్లో కొన్ని పేపర్స్లో.
అట్లా క్లోజ్ చేద్దామని ఎప్పుడేం అనుకోలేదు.
అనుకోలేదు, అంత పరిస్థితి ఏం రాదు.
అంత పరిస్థితి రాలేదు. ఎందుకంటే ఏ- ఎప్పుడు క్లోజ్ చేస్తారు? బ్యాంక్రప్సీకి వెళ్తే క్లోజ్ చేస్తారు.
ఎగ్జాక్ట్లీ.
దాన్ని సస్టైన్ చేయలేకపోతే క్లోజ్ చేస్తారు. సో సినిమాలు తీశారు. ప్రేమాభిషేకం వాజ్ గుడ్ హిట్ కదా.
అవునండి.
చాలా ఆయన సినిమాలు తీసి బాగా ఆడినాయి. శ్రీరంగ నీతులు, బుచ్చిబాబు, ఉమ్, ఇవన్నీ బాగా ఆడినాయి, ప్రాఫిట్స్ వచ్చినాయి. దాంతోనే రన్ చేశారు స్టూడియో.
ఓకే ఓకే
అంతకుముందులో ఆయన ఇన్కమ్తో రన్ చేసేవారు. ఇప్పుడు వాళ్ళు సినిమాలు చేస్తున్న ప్రాఫిట్స్ రావటం వల్ల ప్రేమాభిషేకం మేము ఊరికే నామకే వాస్తే ప్రొడ్యూసర్స్, నేను నాగార్జున. అసలు మేము సెట్లోకి కూడా వెళ్ళలేదు.
అవునా? అంటే చాలా it was a funny part of your life sir నిజంగా చెప్పాలంటే. ఫన్నీ అని ఎందుకన్నానంటే, ఓ ఆయనేమో అంత లెజెండరీ హీరో అయ్యుండి ఆయన లాస్ట్ వరకు కూడా ఎంతో యాక్టివ్గా, ఎనర్జెటిక్గా, అసలు డాన్స్లు ఏంటి, పాటలు ఏంటి, ఆ మూమెంట్స్, అలాంటి ఒక ఫాదర్కి పుట్టిన పిల్లలుగా, అంటే నాగార్జున గారు అంటే వచ్చారనుకోండి కెరీర్లోకి, మీరు అలా ఉండడం మాత్రం చాలా స్పెషల్ అండి.
ఆ, పెద్ద విచిత్రమే ఉందండి. చాలామంది పెద్దవాళ్ళ పిల్లలు, యాక్టర్స్ పిల్లలు, డైరెక్టర్స్ పిల్లలు, they chose other careers. నేను I had another industry I was running That time, small small animation తర్వాత స్టార్ట్ చేశాను.
అవును sir. Animation industry
That was little too early at for its times.
at that time.
Nineteen ninety సెవెన్లో Too early.
Yes, it was too early.
అది చేత మ్, అది కొంచెం బాగానే నడిచింది కొన్ని రోజుల తర్వాత. ఇప్పుడు యానిమేషన్ ఇండస్ట్రీ ఏ బాగలేవండి ఇండియాలో.
ఇప్పుడండి ఏం చేతంటారు సార్?
మ్, అంటే విఎఫ్ఎక్స్ వేరు.
విఎఫ్ఎక్స్ వేరు, యానిమేషన్.
వేరు, యానిమేషన్ is వేరు కదా. అప్పుడు యానిమేషన్ అంటే two D animation, three D animation ఉండేవి. అన్ఫార్చునేట్లీ ఇండియాలో ఇప్పుడు లయన్ కింగ్ అనే సినిమా ఉంది. అది పెద్ద సూపర్ హిట్ throughout the world.
అవును.
ఇక్కడ నాలుగు రోజులు ఆడింది. సో కార్టూన్స్ లాగా ఉంటాయి అనేది మన వాళ్ళకి కొంచెం వాల్యూ ఫర్ సమ్ రీజన్ మన జనరల్ గోయింగ్ మూవీ గోయింగ్ పబ్లిక్కి పెద్ద ఇంట్రెస్ట్ లేదు అప్పుడు. ఇప్పుడు మార్వెల్స్ వాళ్ళు, మార్వెల్, డిస్నీ వాళ్ళు చేస్తున్నారు కదా.
అవును.
That animation is different. That is three D animation with people involved in it, lot of V F X involved in it.
three D అది um, అవును.
So that is different. అవి కొంచెం క్యాచ్ ఆన్ అయినాయి. కానీ మా ఆ టైంలో అప్పుడు one example will be Lion King. అటువంటి ఆ, అమెరికాలో చాలా యానిమేటెడ్ ఫిలిమ్స్ బాగా రన్ అయ్యాయి, even throughout the world, Hollywood కాక ఈవెన్ యూరప్లో.
ఉమ్,
ఇప్పుడు రాటటూయి అని ఉంది.
అవును.
ఆ, మా దాంట్లో పనిచేసిన వాళ్ళే దాని మీద పనిచేశారు. It's an award winning film, Oscar award winning film.
um, Yes sir.
But ఇండియాలో ఏమీ ఆడలేదండి సరిగ్గా.
అవును, ఆడలేదు.
సో ఇండియాలో యానిమేషన్ ఇండస్ట్రీ కంటెంట్ మనం తీయగలగాలి కదా.
అది మనం ప్రొడ్యూస్ చేయగలం.
మనం ప్రొడ్యూస్ చేయగలగాలి. మీరు ఫింగర్స్ మీద ఉంటాయి, నంబర్ ఆఫ్ ఫింగర్స్ మీద animation films, pure animation films ఇండియాలో తీసినాయి కానీ రన్ అయినాయి కానీ ఏం అవ్వలేదు యాక్చువల్లీ.
అవును.
కరెక్ట్గా చెప్పాలంటే.
అవును సార్, అవును. బట్ వీళ్ళు గ్రీన్ గోల్డ్ స్టూడియోస్ వాళ్ళు వాళ్ళు కొంచెం స్లైట్లీ సక్సెస్ఫుల్గా ఉన్నట్టున్నారు సార్ ఈ చోట.
గే గేమింగ్ అటువంటివన్నీ వచ్చినాయండి.
ఉమ్, ఉమ్. అంటే ఈ చోటా భీము, ఈ కైండ్ ఆఫ్.
బట్ I ఏవి they have not taken off to super level. అప్పుడు హనుమాన్ గురించి ఒక యానిమేషన్ సిరీస్ వచ్చింది.
అవును.
అది పెద్ద ఆడలేదు.
మరి ఆడటం తీస తీయటం ఎట్లా అంటే హనుమ హనుమాన్ని చూపించిన విధం, మన పురాణాలలో ఉన్న విధం టోటలీ డిఫరెంట్. మరి అందుకు నచ్చలేదు, మరి ఏంటో నాకు అర్థం కాదు.
అదే మీరు అన్నట్టుగా మన వాళ్ళు ఎందుకు దానికి మ్యాచ్ అవ్వలేదు.
దానికి దానికి మైండ్ ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అవ్వలేదు.
మ్యాచ్ అవ్వలేదు.
ఉమ్.
మన వాళ్ళు ఎంతసేపు హీరోయిజము, స్క్రీన్ మీద హీరోలు కనిపిస్తేనే ఎంజాయ్ చేస్తారు తప్పితే.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.